మానవులను కష్టాల నుండి గట్టెక్కించేది సంకష్టహర చతుర్థి వ్రతం గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితిది అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు మొదటిది వరద చతుర్థి రెండవది సంకష్టహర చతుర్థి అమావాస్య తరువాత వచ్చి చతుర్థి రోజును చేసే వ్రతంను వరద చతుర్థి అని పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజును చేసే వ్రతంను సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరించెదరు సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతంను మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటారు సంకష్టహర చతుర్థి మంగళవారం వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు అలా కలిసి రావటం చాలా విశేషమైన పర్వదినం ఈ రోజు ఎంతో విశేషమైన అంగారక చతుర్థి అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించటం వల్ల కుజదోష సమస్యలు తొలగటంతో పాటుగా చేసే పనులలో సంకటములన్నీ తొలగి సఫలత చేకూరునని ప్రతీతి ఈ అంగారక సంకష్టహర చతుర్థి నాడు తప్పకుండా వినవలసిన గణేష పురాణంలో చెప్పబడిన అంగారక చతుర్దశి వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాం కృతవీర్యుని తండ్రి అంగారక చతుర్దశి గొప్పతనాన్ని మహత్యాన్ని వినిపించమని కోరగా బ్రహ్మదేవుడు అతడికి ఇలా చెప్తున్నాడు పూర్వం భరద్వాజుడని మహర్షి అవంతి నగర సమీపంలో అరణ్యంలో నివసిస్తూ ఉండేవాడు యమనియమ సంపన్నుడైన ఆ మహర్షి వేద ఆకలింపు చేసుకుని తాను నేర్చిన జ్ఞానాన్ని తన శిష్యులకి బోధిస్తూ ఉత్తమ గురువుగా తెచ్చుకున్నాడు హోత్రుడైన ఆ మహర్షి అగ్నిదేవుడిలా దివ్య తేజస్సుతో ప్రకాశించేవాడు ఒకనాడు ఆయన అనుష్ఠానం చేసుకుంటున్నప్పుడు ఒక అందమైన అప్సరస ఆయనకు కనిపించింది అంత గొప్పవాడైనప్పటికీ ఆ క్షణంలో ఆ మహర్షికి ఆమె మీద కోరిక కలిగింది దాని ఫలితంగా ఆయన వీర్యం స్థలమై నేల మీదనున్న ఒక బొరియులోకి జారిపడింది కొద్దిసేపట్లో ఎంతో ఆశ్చర్యంగా ఆ బొరియులో పడ్డ మహర్షి రేతస్సు నుండి అందమైన బాలుడు ఉద్భవించాడు మహర్షి అదేమీ గమనించలేదు తిరిగి మనస్సుని అదుపులోకి తెచ్చుకుని తపస్సులో మునిగిపోయాడు అప్పుడు ఎర్రటి శరీరంతో లోంచి పుట్టిన ఆ బాలుడి సంరక్షణ భారాన్ని భూదేవి స్వీకరించింది క్రమంగా ఆ బాలుడు పెరగసాగాడు అతడికి ఏడు సంవత్సరములు వచ్చాయి ఒకనాడు ఆ బాలుడు భూదేవితో అమ్మా నా తండ్రి ఎవరు ఎందువల్ల నేను ఇంత ఎర్రగా ఉన్నాను దయచేసి చెప్పు తల్లి అని అడిగాడు అప్పుడు భూదేవి నాయన నీ తండ్రి భరద్వాజ మహర్షి ఆయన వల్లే నీవు జన్మించావు ఇన్నాళ్ళు నిన్ను ప్రేమతో పెంచటం వల్లే ఇంతటి వాడివయ్యావు అని చెప్పింది భూదేవి అప్పుడు ఆ బాలుడు అమ్మా నాకు వెంటనే నా తండ్రిని చూడాలని కోరికగా ఉంది దయచేసి నాకు ఆయన్ని చూపించు అని అడిగాడు వెంటనే భూదేవి అతన్ని తీసుకుని భరద్వాజుడి ఆశ్రమానికి వెళ్ళి ఆ మహర్షితో భూదేవి ఇలా అంటుంది ఓ మహర్షి మీ వల్లనే ఈ బాలుడు జన్మించాడు ఇప్పటిదాకా ఇతన్ని నేనే సంరక్షించాను ఇప్పుడు మీకు అప్పగిస్తున్నాను ఇకపై ఈ బాలు మీరే పెంచండి అని చెప్పి వెళ్ళిపోయింది భరద్వాజుడు ఎంతో ఆనందంగా ఆ బాలు ముద్దాడి ఆలింగనం చేసుకుని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు ఒక ముహూర్తంలో ఆ పిల్లవాడికి ఉపనయన సంస్కారాలు చేసి వేద విద్యుల్ని శాస్త్రాల్ని బోధించాడు అన్ని విద్యలు నేర్పడం పూర్తి అయ్యాక సకల సిద్ధుల్ని ప్రసాదించి గణేష మంత్రాన్ని ఉపదేశించి కుమార నేను చెప్పిన ఈ మంత్రం అనన్య సామాన్యమైనది దీని మహిమ అపారం ఈ మంత్రాన్ని శ్రద్ధగా ఉపాసించి గణేషుని అనుగ్రహాన్ని సంపాదించు ఆయన ప్రసన్నుడైతే నీకు సకలార్థాలని ప్రసాదిస్తాడని ప్రబోధ చేశాడు అలా తండ్రి ద్వారా గణపతి మంత్రోపదేశం పొందిన భూదేవి పుత్రుడు అక్కడి నుండి సరాసరి నర్మదా నదీ తీరానికి చేరుకున్నాడు అక్కడ ఒక సముచిత ప్రదేశంలో ఆసనాన్ని ఏర్పరచుకుని ఇంద్రియాలన్నీ నిగ్రహించుకుని తదేక దీక్షతో గణపతి మూలమంత్రాన్ని జపించసాగాడు నిరాహారంగా చేస్తున్న అతడి తపస్సు వెయ్యి సంవత్సరాలు కొనసాగింది అది మాఘమాసంలోని బహుళపక్ష చతుర్దశి తిథి ఆ రోజు సాయంత్రం చంద్రోదయ కాలంలో దివ్యమైన వస్త్రాభరణాలతో వట్టంగా ఉన్న తొండంతో విరిగిన దంతంతో చేటల్లాంటి విశాలమైన చెవులతో కోటి సూర్య సమప్రభుడైన గణేశుడు అతడికి సాక్షాత్కరించాడు భరద్వాజు పుత్రుడు కళ్ళు తెరిచేసరికి ఎదురుగా స్వామివారి దివ్యమంగళ రూపం కనిపించింది అది చూసి తన్మయుడైపోయి ఆయన్ని ఇలా స్థుతించాడు లక్షాలక్ష స్వరూపుడివి బ్రహ్మ రూపుడివి ముల్లోకాలని పాలించేవాడివి జగత్తుకి ఆధారమైన వాడివి సృష్టి స్థితి లయ సంహారకారకుడివి బ్రహ్మవేత్తవి శ్రేష్ఠుడివి నిత్యుడివి నిరామయుడివి సురాసురులందరికీ ఈశుడివి సమస్త విజ్ఞానని నశింపజేసేవాడివి సమస్త విజ్ఞానని సృష్టించేవాడివి అయినా ఓ గణనాథ నీకు నమస్కారం ఈ విధంగా తన గురించి చేసిన స్థుతి విని ఆనందించిన గజాననుడు తన పాదాల మీద పడిపోయిన భూదేవి పుత్రుణ్ణి పైకి లేపి మృదుమధురంగా కుమారా నీ భక్తికి నీ తపస్సుకి ఎంతో మెచ్చాను నీవు చిన్నవాడివైనా ఎంతో తీవ్రమైన తపస్సు చేశావు నీ కోరిక ఏమిటో చెప్పు తప్పకుండా అనుగ్రహిస్తాను అని అన్నాడు గజానన నీ దివ్య దర్శనంతో నా జన్మ పావనమైనది నాతో పాటు నా వంశం కూడా పావనమైనది అలాగే సకల పర్వతాలతో నదీ నదులతో వెలసెల్లే ఈ భూమి కూడా ఎంతో పవిత్రమైనది నిన్ను స్థుతించడంతో నా మాటలు ధన్యమయ్యాయి స్వామి తమరు నన్ను అనుగ్రహించాలనుకుంటే నాకు సర్వలోక ప్రవేశాన్ని కల్పించండి అక్కడి దేవతలతో పాటు అమృతాన్ని సేవించే భాగ్యాన్ని ప్రసాదించండి నేను లోకంలో మంగళుడని పేరుతో ప్రసిద్ధి చెందాలి మీ దివ్య దర్శనం నాకు లభ్యమైన ఈ చతుర్దశి తిథి పరమ పుణ్యమైన తిథిగా సకల సంకటాలన్నిటినీ తీర్చేదిగా ఈ పవిత్ర తిథి నాడు నీ దివ్య వ్రతాన్ని ఆచరించిన వారికి సకల అభిష్టాలు నెరవేరాలి ఇదే స్వామి నా కోరిక అన్నాడు భూమిపుత్రుడు అప్పుడు వినాయకుడు నవ్వుతూ నాయన భరద్వాజుడి వల్ల భూదేవికి జన్మించిన నీవు ఎర్రటి రంగు శరీరంతో ఉన్నావు కాబట్టి అంగారకుడనే పేరుతో వర్దిల్లుతావు నీకు నేను దర్శనమిచ్చిన ఈ తిది అంగారక చతుర్దశిగా లోకంలో విఖ్యాతి చెందుతుంది ఎవరైతే ఈ అంగారక చతుర్దశి నాడు నా వ్రతాన్ని చేస్తారో వారికి ఒక సంవత్సరం పాటు ప్రతి మాసంలో వచ్చే చతుర్దశి నాడు వ్రతం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం ఈ ఒక్కరోజు చేయటం వల్ల వస్తుంది ఇది ఎంతో గొప్ప వ్రతం ఈ వ్రతాన్ని చేయటం వల్ల నీవు వచ్చే జన్మలో అవంతి రాజ్యానికి రాజు అవుతావు అని చెప్పి అంతర్ధానమయ్యాడు ఈ విధంగా భూమిపుత్రుడు గజాననుడి అనుగ్రహంతో అంగారకుడిగా మారి పది చేతులతో ఉన్న సుందర గణేష ప్రతిభను ప్రతిష్ఠించాడు తాను తపస్సు చేసిన ప్రాంతంలో స్వామికి పెద్ద ఆలయాన్ని నిర్మించి ఆయనకి మంగళ గణపతి అని పేరు పెట్టాడు కాలక్రమంలో ఆ ప్రాంతం గొప్ప క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది అంగారకుడు ఆ ఆలయంలోని నివసిస్తూ ప్రతిరోజు స్వామివారిని పూజిస్తూ ఉండేవాడు ప్రతి చతుర్దశికి ఎంతో వైభవంగా ఉత్సాహాలు జరిపించేవాడు కొంతకాలం గడిచాక గణేష్ దూతలు అతన్ని తీసుకువెళ్లటానికి విమానంలో వచ్చి శరీరంతోనే అతన్ని గణపతి కొలువుకు తీసుకుపోయారు మంగళవారం నాడు చవితి తిది కలిసిన రోజు అంగారకుడు ఈ చతుర్దశి వ్రతమును ఆచరించిన కారణంగా అతడికి గణపతి లోక ప్రాప్తి కలిగింది తరువాత అక్కడి నుండి బయలుదేరి దేవలోకాన్ని చేరి దేవతలతో సహా అమృతాన్ని తాగే భాగ్యాన్ని కూడా పొందాడు ఆ అంగారకుడే అనే పేరుతో అలాగే భూమిపుత్రుడు అనే పేరుతో కూడా లోకంలో ప్రసిద్ధి చెందాడు భూలోకంలో ఉన్న అనే నగరానికి దక్షిణ భాగంలో చింతామణి వినాయకుడన్న పేరుతో విఘ్న నివారకుడైన గణపతి మంగళమూర్తిగా వెలిశాడు అదే అంగారకుడు ప్రతిష్ఠించిన ఆలయం ప్రతిరోజు సిద్ధులు గంధర్వులు చంద్రోదయ సమయంలో ఆ ఆలయానికి అదృశ్య రూపంలో వచ్చి చింతామణి గణపతిని అర్చించుకుని వెళ్తారు అని ఈ విధంగా అంగారక చతుర్దశి బ్రహ్మదేవుడు కృతవీర్యుడి తండ్రికి వివరించాడు అంగారక చతుర్థి రోజున తెల్లవారుజామునే లేచి స్నానం చేసి సంకల్పం తీసుకోవాలి ఆ తరువాత కృత్యాలు పూజలు యధావిధిగా చేసుకోవాలి ఈ రోజు ఉపవాసం ఉండటం మంచిది సాయంత్రం ప్రదోష సమయంలో సంకష్టహర వినాయకుడిని పూజించాలి నైవేద్యాలు సమర్పించి ధూపం దీపం వెలిగించాలి అంగారక చతుర్దశికి ప్రత్యేకమైన మంత్రం కూడా ఉంది అంగారకాయ విద్మహి శక్తిహస్తాయ ధీమహి తన్నో భయం భయంకరాయ మమ మంగళం ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపించాలి చంద్రోదయమైన తర్వాత భోజనం చేసి వ్రతాన్ని పూర్తి చెయ్యాలి మరుసటి రోజు ఉదయం మళ్ళీ వినాయకుడిని పూజించి వ్రతాన్ని ఉదవాసన చెయ్యాలి అంగారక చతుర్థి వ్రతం చేయటం వల్ల మంగళ గ్రహ దోషాలు తొలగిపోతాయి ముఖ్యంగా స్త్రీల జాతకంలో ఉండే దోషం తగ్గడానికి ఇది దోహదపడుతుంది దీంతో వివాహం సులువుగా జరిగే అవకాశాలు పెరుగుతాయి అంగారకుడు మన శరీరంలో రక్తం కండరాలు ఎముకలకు సంబంధించిన వాటిని ప్రభావితం చేస్తాడు అంగారకుడు అనుకూలంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం ఈ వ్రతం చేయటం వల్ల అంగారకుడి అనుగ్రహం లభించి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి అంగారకుడు దాంపత్య జీవితంలో కూడా ప్రభావం చూపిస్తాడు అంగారక చతుర్థి వ్రతం దంపతుల మధ్య అన్యోన్యత పెంచి దాంపత్య జీవితం సుకరమ్యంగా సాగేలా చేస్తుంది సాధారణంగా అంగారకుడు శక్తి పరక్రమాలకు కారకుడు ఈ వ్రతం ఆచరించటం వల్ల అంగారకుడి అనుగ్రహం లభించి శుభ ఫలితాలు కలుగుతాయి జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే శక్తి ధైర్యం లభిస్తుంది సత్యలోకంలో కమలాసనం మీద కూర్చుని పగలంతా సృష్టి చేసి చేసి అలసిన బ్రహ్మదేవునకు కల్పాంతం సమీపించడంతో నిద్రమత్తు ఆవరించింది ఆ నిద్రమత్తులు ఆయన ఆవలించినప్పుడల్లా పర్వత శిఖరాగ్నులు చిట్లి అగ్నులను వెదజల్లాయి నిద్ర పట్టే సమయాన కళ్ళు చెమ్మగిల్లగా ఆకాశంలో గుంపులు గుంపులుగా కూడిన ప్రళయమేఘాల మెరుపులతో భయంకరంగా గర్జిస్తూ ఏనుగు తొండాల వంటి దారలతో వర్షించి లోకాన్ని జలమయం చేశాయి ఆయన కనురెప్పలు బరువుగా వాలటం ప్రారంభించేసరికి అన్ని దిక్కుల గాఢంధకారం అలుముకుంది ఈ ప్రళయ పరిస్థితులు బ్రహ్మదేవుడు నిద్రించాడు ఆయనకు ప్రళయమనేది రాత్రి కాలం తిరిగి నూతన కల్పారంభం కానున్న సమయం ఆసన్నమైంది సరికొత్త జగత్తు మీద వెలుగు ప్రసరించబోతున్న తరుణంలో సరస్వతీదేవి వేణు సవరించి భూపాలరాగ స్వరాలను మెల్లగా పలికిస్తుండగా బ్రహ్మకు మెలకువ వచ్చింది ఆయన పద్మాసనం వేసి కూర్చుని నాలుగు ముఖాలతో నాలుగు దిక్కుల కలియ చూశాడు కింద ఉన్న జగత్తంతా నీటిమయమై మహాపర్వతాల లాంటి కెరటాలతో కల్లోలంగా ఉంది ఆ తరంగాల మధ్య ఒకచోట కళ్ళను మిరుమిట్లు కలిపి తెల్లని కాంతిరేఖ కనిపించింది ఆ కాంతిలో తరంగాలపై తేలుతూ ఒక పెద్ద మరియాకు దానిపై చందమామ లాంటి పసివాడు పడుకుని కుడికాలి బొటనవేలు చప్పరిస్తూ కనిపించాడు బ్రహ్మ చేతులు జోడించి కన్నులు మూసి ధ్యానించి తెరిచినంతలో ఒక వింత దృశ్యం కనిపించింది ఆ పసివాడు విశ్వవిరాట్ స్వరూపుడైన పరబ్రహ్మమేనని బ్రహ్మదేవునకు అనుభవపూర్వకంగా తెలిసిన విషయమే కానీ ఇప్పుడు ఆ పిల్లవాని తల ఏనుగు తలను పోలి చిన్నారి తొండంతో కుడిపాదాన్ని పట్టి నోటిలో పెట్టుకున్నట్లుగా కనిపించింది ఆ ముఖం చాలా ప్రసన్నంగా ఉంది పిల్లవాడు చంద్రకాంతితో ప్రకాశిస్తున్నాడు నాలుగు చేతులు కలిగి ఉన్నాడు బ్రహ్మ ఆశ్చర్యంగా చూస్తున్న మరు నిమిషంలో ఆకుతో సహా ఆ పిల్లవాడు అదృశ్యమయ్యాడు బ్రహ్మదేవునకు ఆ ప్రదేశంలో ఎత్తుగా లేచిన పెద్ద మట్టిదిబ్బ ఒకటి కనిపించింది క్రమక్రమంగా నీటి నుండి విశాలమైన భూభాగాలు సముద్ర భూభాగాలు ఏర్పడ్డాయి ఇక బ్రహ్మ సృష్టికి పూనుకున్నాడు మొదట పర్వతాలు నదులు ఏర్పడాలని సంకల్పించి కమండలం నీరు తీసి జగత్తు మీద చల్లాడు తరువాత వృక్షాలను ఖనిజాలను సంకల్పించాడు పిమ్మట కదులాడే జీవరాశిని మొదట సముద్రంలో చేపలను భూమి మీద జంతుజలాన్ని క్రిమికీటకాదుల్ని పక్షుల్ని సృజించాడు తరువాత మనుషులను సంకల్పించి కమండలోదకాన్ని చిలికాడు బ్రహ్మ సృష్టిని చేస్తున్నంతసేపు దేవి వీణ వాయిస్తూనే ఉన్నది ఎందువలనో అనుకోని విధంగా వీణ అపశ్రుతి పలికింది దేవి నివ్వెరపడుతూ కిందకి చూసి మరింత నివ్వెరపడింది బ్రహ్మదేవునకు అర్ధాంగి నివ్వెరపాటు అర్ధం కాక కమలాసనం నుండి వంగి కిందకు చూశాడు పర్వతాలు బోర్లా పడుతూ శిఖరాలు భూమిలోకి పాతుకుని వెడల్పుగా పర్వతపాదాలు సూర్యకాంతి పడకుండా గొడుగుల్లాగా ఎదుగుతూ ఉన్నాయి నదులు సాగరం నుండి ఎత్తు ప్రదేశాలకు చేరుకోబోతున్నాయి వృక్షాలు తలక్రిందులుగా వ్రేళ్లు ఆకాశానికి తన్నుతున్నవి సముద్ర తరంగాల మీద జలచరాలు తేలుతూ కుప్పిగతులు వేస్తున్నాయి కొన్ని నిటారుగా ప్రయాణిస్తున్నాయి కొన్ని పక్షుల్లా ఎగురుతున్నాయి జంతువులు చాలా అనర్ధాలతో పుట్టాయి తలలు లేకుండా కొన్ని వెనుక కాళ్ళు లేకుండా కొన్ని వంటి కాలువి మరికొన్ని మూడు కాళ్ళవి కళ్ళు చెవులు అన్ని ఉండి నోరు అనేది లేనివి తోకలకు తలలు ఉన్నవి తలలకు తోకలున్నవి కనిపించాయి పక్షులకు రెక్కలు లేవు అవి నడవాలంటే కాలులేక నేల మీద దొర్లుతూ ఉన్నాయి ఈ వక్రతలన్నీ గమనించి బ్రహ్మ ఎంతగానో కలవరపడుతూ తన ఉత్తమమైన మనుష్య సృష్టి ఎలా ఉందోనని ఆత్రంగా చూశాడు మనుషులలో కొందరికి రెండు తలలు ఉన్నాయి అందులో ఒకటి స్త్రీది రెండవది పురుషుడిది పురుషులు జానుడు బెత్తుడుగా ఉన్నారు స్త్రీలు పెద్ద ఏనుగుల్లాగా తాటి చెట్లలాగా లాగా ఉన్నారు వీపులకు తలలు అంటించుకున్న వాళ్ళు నాలుగు కాళ్ళు ఉన్నవారు మూడు కాళ్ళు ఉన్నవారు వంటి కాళ్ళ వాళ్ళు పొట్టకు నూళ్ళున్న కదంబులు ఆక్రందనలు చేస్తూ కనిపించారు జంతువులు తలలు పైకెత్తి దీనంగా అరుస్తున్నాయి మోగగా చూస్తున్నాయి బ్రహ్మను నిందిస్తున్నట్లుగా గింజుకుంటున్నాయి ఒక జానుడు మగవాడు తాటి చెట్టంతా వికృతాకారం కలిగిన స్త్రీని చూపిస్తూ ఓ బ్రహ్మదేవుడా ఇలాంటి స్త్రీతో నేను ఎలా సంసార సాగరం ఈదేది అంటూ ఆకాశానికి తలపెట్టి పెద్దగా అరుస్తున్నాడు నాలుగు తలలంటూ ఉన్నా అసలు తలంటూ లేని ఓయి బ్రహ్మదేవుడా మమ్మల్ని ఎందుకిలా పుట్టించావు అంటూ వికృతాకార మనుషులు చేస్తున్న ఆక్రందరలు మిన్నుముట్టాయి ఇదంతా చూసిన బ్రహ్మదేవుని నాలుగు తలలు గిర్రును తిరిగిపోయాయి ఎనిమిది కళ్ళు బయర్లు కమ్మాయి బ్రహ్మ తెల్లబోతూ సరస్వతి దేవి వంక అయోమయంగా చూశాడు అతని నాలుగు తెల్ల ముఖాలను చూసి సరస్వతి దేవి సరసంగా చిరునవ్వుతో సరిపెట్టుకుని ఊరుకుంది ఇక బ్రహ్మదేవుడు ఇలా అనుకున్నాడు ఎందుకిలా జరిగింది సక్రమమైన సృష్టి జరగాలనే సంకల్పంతోనే కదా నేను సృష్టికి పోనుకున్నది ఇలా ఎందుకు జరిగింది అని తనలో తాను అనుకుంటున్నట్లుగా గట్టిగా తనలు పైకెత్తి అరిచాడు బ్రహ్మ అతని ప్రశ్న దశ దిశలా అయోమయంగా వెర్రిచూపులు చూస్తున్న బ్రహ్మకు పెద్ద వెలుగు కనిపించింది ఆ వెలుగులో ఒక అద్భుతమూర్తి కనిపించాడు ఆ మూర్తికి ఏనుగు తల ఉన్నది నాలుగు చేతులలో పాశము అంకుశము కలసము పరశువు ధరించి ఉన్నాడు పూర్ణచంద్రుని వలె ప్రకాశిస్తూ ఉన్నాడు తెల్లని అతని ఉత్తర్యము ఆకాశమంతా రెపరెపలాడుతూ ఎగురుతున్నది అప్పుడు సరస్వతి దేవి యొక్క వీణ ఓంకారనాదం చేసింది సరస్వతీదేవి యొక్క వేళ్ళు వాటంతట అవే వేణపై నాదనామ క్రియారాగాన్ని పలికిస్తూ మాయామాలవ గౌళ రాగానికి మారుతూ హంసధ్వని రాగాన్ని అందుకున్నది గజాననుడై సాక్షాత్కరించిన ఆ దివ్యమూర్తి వటపత్రంపై నిల్చుని బ్రహ్మను ముద్రతో ఆశీర్వదించాడు అతని చుట్టూరా శరత్కాల పౌర్ణమి నాడు వెన్నుల వంటి వెలుగు ఆవరించి ఉన్నది బ్రహ్మ అప్రయత్నంగా చేతులు జోడించి నమస్కరిస్తూ మహానుభావ అద్భుతమూర్తివైన నీవెవరో కూడా తెలుసుకోలేని అజ్ఞానుడిని అనుగ్రహించు అని అడిగాడు నాయన బ్రహ్మదేవ సంకల్పం వెనుకని వికల్పం వెంటాడుతూనే ఉంటుంది అదే విఘ్నం విఘ్నాన్ని అరికట్టి సంకల్పాన్ని నెరవేర్చే నేను విఘ్నేశ్వరుడను విఘ్నాలకు నాయకత్వం వహించే వికల్పాన్ని నా గొడ్డలితో ఛేదించి ప్రతి కార్యాన్ని నిండు కలసంలాగా జయప్రదం చేసే విఘ్న వినాయకుణ్ణి నేను పంచభూతములనబడే పృథ్వీ నీరు అగ్ని వాయువు ఆకాశములని భూతగణానికి అధిపతినైన గణపతిని ఆహార ధాన్యాల్ని ఫలించే సన్యాల్ని నాశనం చేసే మదించిన ఏనుగుల వంటి విఘ్నాలను నా వాడిగల అంకుశంతో అదుపులో పెడుతూ వాటిని నా పాసమని బలమైన త్రాటితో కట్టి ఉంచి నన్ను విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు అని గంభీర స్వరంతో విఘ్నేశ్వరుడు పలికాడు అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు దేవా విఘ్నేశ్వర నా సృజనా శక్తికి ఎందుకిలా ఘోరమైన విఘ్నం జరిగింది ఇన్ని వంకరలు ఎందుకు ఏర్పడ్డాయి ఉత్తమంగా సృష్టి జరిగే మార్గం వివరంగా చెప్పు అన్నాడు దానికి విఘ్నేశ్వరుడు ఇలా అన్నాడు విఘ్నం గురించి నీకు తెలియాలని ఇదంతా జరిగింది మరియాకుపై బాలగణపతిగా కనిపించిన వటపత్ర గణపతిని నేనే అప్పుడు నా గురించి ఆలోచించలేకపోయావు నా గురించి ఆలోచించడం అంటే విఘ్నం గురించి ముందు జాగ్రత్త పడే జ్ఞానాన్ని కలిగి ఉండటమే ఆ జ్ఞాన జ్ఞానస్వరూపుణ్ణి నేను బ్రహ్మ మొదలుకొని బుద్ధికల ప్రతి జీవి కార్యరంగానికి దిగే ముందు విఘ్నం రాకుండా జయప్రదం కావటానికి తగు జాగ్రత్తగాను జ్ఞానాన్ని కలిగి ఉండక తప్పదు ఏనుగు అడుగు వేసే ముందు నేల గట్టితనాన్ని తెలుసుకుని మరి నడుస్తుంది ప్రాణుల్లో ఏనుగు బుద్ధిబలం దానిలాగే చాలా పెద్దది ఏనుగంత విశేష మేధస్సును కలిగి ఉండాలని సూచనగా నేను గజాననుడిగా ఉన్నాను నీవు నిద్రిస్తున్న సమయంలో రాక్షసుడైన సోమకాసురుడు నీ నాలుగు వేదాల్ని అవహరించి సముద్రంలో దాచాడు శ్రీ మహావిష్ణువు మత్స్యవతారం దాల్చి వాడిని సంహరించి నీ వేదాల్ని భద్రంగా తెచ్చి వటపత్ర సాయినై ఉన్న నా దగ్గర ఉంచాడు ఇవిగో వీటిని తిరిగి గ్రహించి సృష్టిని నిర్వర్తించు అని చెప్పి విఘ్నేశ్వరుడు బ్రహ్మకు వేదాలు ఇచ్చాడు బ్రహ్మ వాటిని అందుకుని పరమానందంతో విఘ్నేశ్వరుణ్ణి స్థుతిస్తూ విఘ్నేశ్వర నేను సృష్టి సంకల్పించే ముందు నిన్ను ధ్యానించి మనసారా నిన్ను పూజించి మరి కాల్యంగానికి ఉపక్రమించి వరం అనుగ్రహించు అవకాతవకలుగా తయారైన సృష్టి ఉపసంహరించుకునేలా చెయ్యి అని బ్రహ్మదేవుడు కోరాడు ఇక విఘ్నేశ్వరుడు యొక్క ప్రభావం వల్ల అంతవరకు జరిగిన టింకరల సృష్టి అంతా క్షణంలో మటుమాయమైంది అప్పుడు విఘ్నేశ్వరుడు మళ్ళీ బ్రహ్మతో ఓ బ్రహ్మదేవుడా వక్రతను తుండతుండాలుగా ముక్కలు చేసే వాడిని కనుక నేను వక్రతుండు అనే పేరును సార్థకంగా నా తొండాన్ని వక్రంగా ఉంచుతుంటాను వక్రతుండ గణపతి అయిన నన్ను ధ్యానించి తలపెట్టిన ఏ పని కూడా వంకరపోదు నీవు కోరుకున్నట్లే నన్ను ధ్యానించి సృజించు సృజించటం ఒక కళ ఆ కళ ఎటువంటి టింకరలు పోకుండా జగత్తు నీవు మలచిన కళా నిలియంగా భావిస్తుంది నీకు మల్లే జగత్తులు అందరికీ అందుబాటుగా తొలి పూజలు అందుకుని విఘ్నేశ్వరుడిగా విఘ్నముల నుండి కాపాడుతూ సంకల్ప సిద్ధిని కలిగించే సిద్ధ వినాయకుడిగా సకల గణాలకు అధిపతిగా గణపతినై శివపార్వతులకు కొడుకుగా అవతరిస్తాను అని చెప్పి బ్రహ్మను దీవించి అంతర్ధానమయ్యాడు ఇక సరస్వతి దేవి బ్రహ్మకేసి చిరునవ్వు నవ్వి హిందూల శ్రీరాగాలతో మంగళ స్వరాన్ని మహాకాశం పులకరించేటట్లుగా వీణపై వినిపించింది ఇక బ్రహ్మదేవుడు విఘ్నేశ్వరాయ నమ అంటూ సృష్టిని ప్రారంభించాడు సృష్టి మరింత అందంగా నిర్విఘ్నంగా సాగింది గంభీరమైన పర్వత శిఖరాలు అమృత జలాలతో నదులు సుందర వనాలు రంగురంగుల బొమ్మల లాంటి జంతుజాలము శారీరకంగాను మానసికంగాను ఉన్నతులు బలవంతులైన మనుషులతో జగత్తు బ్రహ్మ చేసిన కళా నిలయంగా వెలసిలింది వాగ్దేవి అయిన సరస్వతి తన వీణని సంగీతంలా ప్రాణకోటికి స్వరపరిచింది జీవకోటి సలక్షణంగా పెరిగింది వటవృక్షంలాగా జగత్తు వర్దిల్లింది